దొంగను దొంగే పట్టుకోగలడు. అనగనగా సీతాపురం అనే ఊళ్ళో ఇద్దరు సూరయ్య, రంగయ్య అనే దొంగలు ఉండేవారు. వీరిద్దరూ పేరు మోసిన దొంగలు కావడంతో వేరువేరు ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తూ బ్రతికేవాళ్ళు. ఇద్దరూ దొంగలే కానీ ఒక్కరికొకరు ఎప్పుడూ ఎదురుపడలేదు. అయితే అనుకోకుండా ఒకసారి ఇద్దరూ కలుసుకున్నారు. అప్పుడు సూరయ్య రంగయ్యను భోజనానికి ఇంటికి పిలిచాడు. సరే అని వెళ్ళాడు. సూరయ్యకు భోజనానికి వెళ్ళిన రంగయ్యకు సూరయ్య భార్య బంగారు గిన్నెలో భోజనం వడ్డించింది. రంగయ్యకు తను తినే అన్నం గిన్నెపై కన్ను పడింది. ఎలాగైనా ఈ గిన్నెను దొంగిలించాలని పథకం వేశాడు. అయితే అతడి పథకాన్ని సులభంగానే గ్రహించాడు సూరయ్య. జాగ్రత్త కోసం ఆ గిన్నె నిండా నీళ్లు పోసి ఉట్టి మీద ఉంచి దాని క్రింద సూరయ్య నిద్రపోసాగాడు. ఆ గిన్నెను ఎలాగైనా దొంగిలించాలనుకున్న రంగయ్య కూడా అక్కడే ఒకచోట పడుకున్నాడు. సూరయ్య మంచి నిద్రలో ఉండగా రంగయ్య ఒక గుడ్డ ముక్కను ఆ గిన్నెలో వేశాడు. ఆ గుడ్డ ఆ గిన్నెలోని నీరంతా పీల్చుకొని తర్వాత ఆ గిన్నెను దొంగతనం చేయాలని అనుకున్నాడు. అలాగే ఆ గిన్నె నీరంతా ఖాళీ అయిన తర్వాత రంగయ్య ఆ గిన్నెను తీసుకొని పక్కనే ఉన్న చెరువు దగ్గరకు తీసుకువెళ్ళి సగం వరకు ఇసుకలో కప్పి పెట్టి దాన్ని గుర్తు పెట్టుకోవడానికి ఒక కర్ర ముక్కను దాంట్లో పెట్టి ఏం తెలియనట్టు వచ్చి పడుకున్నాడు. సూరయ్యకు మెలకువ వచ్చి చూడగానే గిన్నె కనిపించలేదు. అది రంగయ్య పని అయి ఉంటుందని అతడికి దగ్గరగా వచ్చి పరిశీలనగా చూడగా మోకాళ్ళ వరకు తడిచి ఉండడం చూసి పక్కనే ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళి అక్కడ గిన్నెను తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. మర్నాడు రంగయ్య ఆ గిన్నెను ఇంట్లో చూసి సూరయ్యను, మీకు ఇలాంటి గిన్నెలు రెండు ఉన్నాయా అని అడుగుతాడు. అబ్బే లేదు రంగయ్య, మాకు ఉన్నది ఒకటే గిన్నె, అది నిన్న నువ్వు చూసేదే అని చెప్తాడు. దాంతో విషయం అర్థమై వెళ్ళొస్తానని గుట్టుచప్పుడు కాకుండా అక్కడి నుంచి జారుకున్నాడు. అది చూసిన సూరయ్య దంపతులు దొంగను దొంగే పసిగట్టగలడు కదా అని నవ్వుకుంటూ చూడసాగారు. Thank you for watching.